శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చేసాను. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు గనక ఒక చిన్న మాట అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఇంకెవరికైనా మంచి జరిగింది అంటే ఆ వారాహి అమ్మ ఖచ్చితంగా మనల్ని కూడా ఇంకా ఇంకా అభివృద్ధిలోకి తీసుకొస్తుంది. ఆ తల్లి చల్లని చూపు మనపై ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా వీడియోకైతే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఈరోజు చెప్పబోయే మంత్రం దేనికోసము అంటే కనుక, చాలా దిగువ స్థాయిలో ఉండి ఎన్నో ఒడిదుడుకులు ఎదురు ఎదుగు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళలేకపోతున్నాము. ప్రతి దానిలో అవమానం పడాల్సి వస్తుంది. అలా ఎన్నేళ్ళు ఎంతో కాలం బాధపడుతూ ఉన్నవాళ్ళు ఎవరినైనా అంటే మీరు పడి పడి ఉండి ఒక్కసారిగా ఎవరినైనా శాసించాలి, మీరు ఎదగాలి, మీరు పైకి రావాలి అనుకున్నట్లయితే కనుక ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించారు అంటే ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. మీ కోరిక తీరుతుంది. మీరు మాటలు పడే స్థాయి నుంచి మీరు ఎదుటి వారిని శాసించే స్థాయికి ఎదగటం కోసమైతే ఈ పవర్ఫుల్ వారాహి మంత్రం అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించవద్దండి. పీరియడ్ అయిపోయిన తరువాత జపించవచ్చు. ఈ మంత్రాన్ని రాత్రి నిద్రించే ముందు గనక నూట ఎనిమిది సార్లు జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నామండి, అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళల పూజలు అందుకుంటారు కాబట్టి మిమ్మల్ని రాత్రి వేళ జపించండి అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. అలా కుదరని వారు ఉదయం ఐదు గంటల లోపు బ్రహ్మ ముహూర్తంలో అయినా జపించవచ్చు. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం ఐం గ్లౌం త్రివర్గధాయిన్యై నమః. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని, దేనినైనా సాధించాలి అనుకున్నవారు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించి చూడండి. మీ ఒక్క కోరికలు అనేవి నెరవేరాలి, మంచి జరగాలి అని ఆ వారాహి అమ్మని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు పూర్తిగా వీడియో విన్న తర్వాత కామెంట్ చేయండి. Thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి.